Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో ఇంట్లోనే స్టిక్కర్స్ని ఎలా తయారు చేసుకోవాలనేది అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. మనకి కొన్ని కొన్నిసార్లు మ్యాచింగ్ స్టిక్కర్స్ అయితే దొరక్కోకుండా ఉంటాయి కదండి. అంటే మనకి శారీస్కి, డ్రెస్సెస్కి చాలా వరకు అయితే మ్యాచింగ్ అయితే కొన్ని కొన్నిసార్లు దొరకవు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మన దగ్గర ఇలాంటి షీట్స్ ఉంటాయి కదండి, ఈ గ్లిటర్ షీట్స్. ఇవి మనకి తక్కువ కాస్ట్లోనే వస్తాయి, టెన్ రూపీస్ పడుతుంది ఇది ఒక షీట్ వచ్చి. మామూలుగా పిల్లలు ఉండే వాళ్ళకైతే ఇవి ఆల్రెడీ ఉంటాయి. సో అవి మిగిలిపోయినటివి అలాంటివి ఉంటాయి కదా, ఆ ముక్కలు అనేవి పడేయకుండా అలాగే పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా స్టిక్కర్స్ లాగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి పంచింగ్ మిషన్ అయితే ఉంటుంది కదండి, ఈ విధంగా మనము దాంతో మనం ఈ విధంగా స్టిక్కర్స్ లాగా కట్ చేసుకోవచ్చు. మీకు హాఫ్ మూన్ లాగా కావాలనుకుంటే, సగం స్టిక్కర్ లాగా కావాలనుకుంటే కొంచెం పొడవు తగ్గించి కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇలా రౌండ్గా మనకి స్టిక్కర్స్ లాగా నేను టూ కలర్స్తో కూడా నేను తీసాను చూడండి, ఎంత బాగున్నాయి. ఇక్కడ మీకు లైటింగ్కి సరిగ్గా అది కనపడటం లేదు, అది ఆల్రెడీ గ్లిటర్ కాబట్టి రిఫ్లెక్ట్ అవుతుంది దాని మీద పడడం వల్ల లైటింగ్ అయితే. చూడండి, స్టిక్కర్స్ అయితే ఈ విధంగా తయారు చేసుకున్నాము. అందరి దగ్గర అవి ఉండవు కదండి. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా మీకు డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసి బ్యాక్ సైడ్ పేపర్ని అంటించుకోవాలి. ఎందుకంటే మనకి ఒక సైడ్ టేప్ అనేది గమ్ అనేది ఉంటుంది కదండి. సో అందుకు ఈ విధంగా పేపర్ని అంటించేసుకొని కట్ చేసుకోవాలి. ఇది మనము పొడవుగా కట్ చేసి స్క్వేర్ షేప్లో కానీ లేదా రౌండ్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పంచింగ్ మిషన్తో కట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది మనకి, ఇది కొంచెం మందం ఉంటుంది కాబట్టి. లేదంటే మీరు నార్మల్గా అయినా కూడా చిన్న చిన్న రౌండ్స్ లాగా అలా కట్ చేసుకోవచ్చండి. అంటే మనకి పంచింగ్ మిషన్ అనేది అందరి కాడ ఉండదు కాబట్టి నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి సన్నగా, కొంచెం మరీ ఎక్కువ వెడల్పు లేకుండా కట్ చేసుకున్నాం అనుకోండి. ఈ విధంగా చిన్న చిన్న స్క్వేర్స్ లాగా కట్ చేసుకోవాలి, లేదా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మనకు ఇది ఎప్పుడైనా మనకి మనకి మ్యాచింగ్ దొరకనప్పుడు ఇలా ట్రై చేయండి అంతే. ఇంత కష్టపడాలన్నా పది రూపాయలు ఇస్తే ఇస్తారు కదా అని చాలామంది అనుకుంటారు. మనకి ఆ టైంకి మనకి కొన్ని ఐడియాస్ అయితే వస్తాయి కదండి, అది ఎలా పెట్టుకోవాలనేది అయితే ఆ విధంగా ఇదైతే మీరు ట్రై చేయండి అని చెప్తున్నాను అంతే. ఇక్కడ ఇలా కట్ చేసుకున్న దీనికి నెయిల్ పాలిష్ అప్లై చేసేసామనుకోండి, ఈ విధంగా సరిపోతుంది. ఇది నెయిల్ పాలిష్ పెట్టేసుకొని వీటిని కొంచెం డ్రై అవ్వనిస్తే చాలు. నెయిల్ పాలిష్ కలర్స్ని కూడా మనకు మ్యాచింగ్ తీసుకుంటాం కదా, సో ఆ శారీస్కి వాటికి సెట్ అయ్యేలాగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంట్లోనే హోమ్ మేడ్ నెయిల్ పాలిష్ ఎలా తయారు చేసుకోవాలనేది కూడా కామెంట్లో చెప్పారంటే అవి కూడా షేర్ చేస్తాను. అలాగే మనకి మ్యాచింగ్ కలర్స్ ఒక్కొక్కసారి దొరకవు కదండి నెయిల్ పాలిష్లు కూడా. సో ఉన్న కలర్స్తోనే మనం ఈ కొత్త కలర్స్ని ఎట్లా యాడ్ చేసుకోవాలి అనేది కూడా కావాలంటే చెప్పండి, తప్పకుండా షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.